Raithe Raju raithe Raju raithe Raju.
Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. మనం రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం మాడుగుల విలేజ్లో ఉన్నాం. మనతో పాటు రైతు రమేష్ యాదవ్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ని అడిగి ఏం పంటలు పండిస్తున్నారు, డైరీలో ఏం చేస్తున్నారు కనుక్కుందాము. రమేష్ గారు, మీరు అంటే ఏమేమి పండిస్తున్నారండి ఇప్పుడు?
పత్తి సార్ ఇప్పుడు ప్రజెంట్.
పత్తి పండిస్తున్నారా? పత్తి ఒకటేనా?
డైరీ అంతే అంతే.
డైరీ కూడా. ఎన్ని ఉన్నాయి మీకు ఆవులు?
ఫోర్ నాలుగు ఉన్నాయి సార్.
నాలుగు. ఎన్ని లీటర్లు ఇస్తాయి మీకు?
పూటకు వచ్చేసి పదహారు పదిహేడు అవుతాయి సార్ వన్ టైం.
పదహారు పదిహేడు. ఎక్క ఎక్కడండి కేంద్రానికి వస్తారా మామూలుగా ఇదా?
ప్రైవేట్ కేంద్రమే వస్తాం.
ఏం చదువుకున్నారు మీరు?
ఇంటర్ చదువుకున్నాం సార్.
ఇంటర్ చదువుకున్నారు. ఇంటర్ చదివి డైరీ ఫామ్లోకి వచ్చారు.
అవును సార్.
ఎలా ఉంది సార్, లాభసాటిగా ఉందా?
ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరితానో పని చేయకుండా మనం మనకు పీస్ఫుల్గా ఉంది సార్ మాకైతే.
యూస్ఫుల్గా ఉంది. ఓకే
ఎవరితానో పని చేసి వాళ్ళు ఏమో రూపాయి ఇస్తారు చేస్తారు అన్నట్టు కాదు కదా, మనది మనకు ఉండడం బెటర్.
ఓకే ఓకే. ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది?
ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టినా సార్ నేను కొత్తగా.
ఈ సంవత్సరం మీరు?
కాకపోతే ఇంతకుముందుకు మనకు అనుభవం ఉంది, అప్పుడు ఆ ఫీల్డ్ కొద్దిగా అవగాహన ఉంది అనుకో, దానివల్ల ఇప్పుడు మనం పెట్టుకోవడం జరిగింది.
ఓకే, పెట్టుకో. ఎన్ని తెచ్చుకున్నారు ఫస్ట్? నాలుగు ఒకేసారి తెచ్చారు?
నాలుగు తెచ్చాం సార్. లేదు డిఫరెంట్ డిఫరెంట్.
నాలుగు
ఫస్ట్ ఇది ఒకటి తెచ్చాం, తర్వాత ఇది, తర్వాత స్టెప్ బై స్టెప్ తెచ్చుకున్నాం సార్.
స్టెప్ బై స్టెప్. అంటే మీకు ఏమనిపిస్తుంది, లాభసాటిగా ఉందనిపిస్తుందా?
ప్రజెంట్ అయితే ఓకే సార్ ఇప్పుడైతే.
ఓకేనా, దాని దానికి సరిపోతుంది. మీరు మామూలుగా డైరీ ఫామ్లో దీనికి ఏమేమి వాడుతున్నారు?
దాని ఖర్చులు
దానా ఎలా?
పత్తి చెక్క వాడతాం, మక్క పిండి వాడతాం, కంది పొట్టు వాడతాం.
మీరు ఒక్కరే పని చేస్తున్నారు, ఇంకెవరైనా హెల్పర్ని పెట్టుకుని మీరు మీ వైపు చేసుకుంటారు?
మేము మా వైఫ్ ఉంటుంది సార్, అంతే.
ఓకే ఓకే. అంటే పాలు కేంద్రానికి వస్తున్నారు.
అంతే సార్.
రమేష్ గారు, మీరు ఫీడ్ సప్లిమెంటరీలో పాలు పెరగడానికి ఏం వాడుతున్నారు?
సార్ mineral mixture వాడతాం సార్.
ఏదండి ఇదేనా?
ఇంతకుముందుకు వేరే వెరైటీ వేరే వాడాం, దాంట్లో మాకేం అనిపించలేదు దాంట్లో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది తీసుకొని ఇది వాడుతున్నాం, Aditya Mineral mixture.
ఏదండి ఇది company? Aditya mineral mixture. ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్ ఇది?
ఇది ఒక టూ మంత్స్ అయిపోయింది సార్.
టూ మంత్స్ అయిపోయింది. ఎలా ఉంది సార్ దీని పర్ఫార్మెన్స్?
ప్రజెంట్ అయితే మంచిగానే ఉంది సార్ మాకైతే.
మంచిగా ఉంది. ఇది వాడిన తర్వాత అంటే ఏం గమనించారు మీరు?
ఆవులు అయితే హెల్తీగా కనపడుతున్నాయి.
హెల్తీగా ఉన్నాయా?
కాకపోతే పాలు గిట్ల కొద్దిగా పెరిగినాయి సార్.
పాలు కూడా పెరిగాయి.
తినడం వల్ల ఇంకా జర ఇష్టంగా తింటున్నాయి జర.
ఇష్టంగా తింటున్నాయా? ఎంత ఇస్తున్నారు సార్ రోజుకి ఇది?
ఇది ఒక డక్కన్ ఇచ్చారు కదా, డక్కన్ దానికి ఇస్తున్నాం.
డక్కను ఒక దాంట్లో ఉండే మూత, ఒకదానికి ఒక మూత రోజు.
మూత ఒకదానికి ఒకదానికి వేసేస్తున్నాం రోజు మీద.
ఎప్పుడు ఇస్తారు? ఉదయమా సాయంత్రం?
ఈవినింగ్ ఇస్తాం.
ఈవినింగ్ ఇస్తారు. ఓకే ఓకే సార్, పాలు ఏంటి చిక్కదనం పెరిగిందా సార్?
పెరిగింది సార్.
ఇది మీకు ఎక్కడ చూశారు సార్, ఎలా చూశారు?
ఇది ఇన్స్టాగ్రామ్లో చూసినాం సార్ మేము.
ఇన్స్టాగ్రామ్లో.
అవును సార్, అవును సార్.
కిరణ్ టీవీ రైతు ఇన్స్టాగ్రామా? ఓహో, అక్కడ నుంచి ఎలా ఆర్డర్ చేశారు సార్?
ఫోన్ చేసినాం సార్. ఇక్కడ మా అక్కడ హైదరాబాద్లో ఉంది స్టోర్ అని చెప్తే మా ఫ్రెండ్ పంపించి అక్కడ స్టోర్కి పంపించాం సార్. అక్కడ డైరెక్ట్ అక్కడికి వెళ్ళి తీసేసుకున్నాం.
ఓకే, అక్కడ తీసుకున్నారు. మీకు ఆన్లైన్లో కూడా చేస్తే డిపోకి వచ్చి
అంటే మనకు ప్రజెంట్ ఇక్కడ అవైలబుల్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదు. మళ్ళీ అది టూ త్రీ డేస్ అవుతుంది అంటే మా ప మా పర్సన్ అక్కడనే ఉంటాడు కాబట్టి ఆయనతో తెప్పించుకున్నాం సార్.
డైరెక్ట్
ఎర్లీగా వచ్చేసింది అన్నట్టు
తీసుకున్నారు, అర్లీగా వచ్చేసారు. ఓకే ఓకే. రోజుకి ఒక డెక్కను పెడుతున్నారు సార్.
డక్కని పెట్టేసాను.
మేత ఎలా మేస్తున్నాయి
అయితే పర్ఫెక్ట్ టైం వేస్తున్నాయి సార్ ఇది వేసేయడం వల్ల.
వేయడం వల్ల?
ఓకే
పాలు గిట్ల స్మెల్ గిట్ల మంచిగా వస్తుంది సార్ ఇది.
ఓకే ఓకే
ఇంతకుముందుకేమో జర వెరైటీగా వస్తుండే.
అంటే స్మెల్ అంటే పొదుగు పదలే.
ఇది పొదుగు లే, దీంట్లో స్మెల్ అనేది దీంట్లో వాడడం వల్ల స్మెల్ వస్తుంది సార్ అది. కాకపోతే కరెక్ట్గా glow type
ఓహో, glow type. Okay అండి, మంచి తినడానికి పెరుగు పాలు అన్ని టేస్ట్ వస్తున్నాయి.
చిక్కగా వస్తుంది, టేస్ట్ వస్తుంది అట్లా.
ఓకే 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 అండి.
నాలుగు ఆవులకు వాడతాం సార్.
మీరు ఎన్ని ఆవులకి వేస్తున్నారు?
నాలుగు ఆవులకి వేస్తాం సార్ ఒక్కొక్క మూత దానికి.
నాలుగు ఆవులకి ఓకే వేస్తున్నారు. అంటే ఇది వేయకముందు వేసిన తర్వాత మీరు ఏం అబ్జర్వ్ చేశారు సార్?
ఇది వేసిన తర్వాత కొద్దిగా ఇష్టంగా తింటున్నాయి.
ఇష్టంగా తింటున్నాయి,
పాలు గిట్ల చిక్కగా వస్తున్నాయి, నురుగు కావడం కానీ నురుగు గిట్ల మంచిగా వస్తున్నాయి.
నురుగు కూడా వస్తున్నాయి. సార్ ఇప్పుడు అంటే మీరు ఇది చూస్తున్నారు కదా, వేరే రైతులు కూడా వాడచ్చు అని చెప్తారు. మీరు ఎంత వాడారు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వాడమని చెప్తున్నారు.
వాడడం అని చెప్తున్నాం సార్ మేము.
ఎందుకంటే సార్ ఇది చాలామంది అడ్వర్టైజ్మెంట్ అనుకుంటారు.
అదే అదే
అడ్వర్టైజ్మెంట్ కాదు, మంచి ప్రోడక్ట్ రైతులు తెలియాలంటే మనం యూట్యూబ్లోనే చెప్తేనే తెలుస్తుంది, ప్రమోషన్ అయితే కాదు.
చెప్తేనే తెలుస్తుంది. చెప్తేనే తెలుస్తుంది అది. లే లేదు అదే అదే అదే
అందుకని మిమ్మల్నే మీకు ఇచ్చాం కాబట్టి ఇది ఎలా ఉపయోగపడుతుంది మిమ్మల్నే కనుక్కుంటాం.
అదే ఓకే సార్, మాకైతే పర్వాలేదు, మంచిగా అనిపిస్తుంది.
అది అంటే మామూలుగా బై ప్రోడక్ట్స్, సప్లిమెంటరీ ప్రోడక్ట్స్లో మీకు ఎందుకంటే మీరు ఇప్పుడు ఇందాక చెప్పారు కదా ఇష్టంగా తింటున్నాయి, పాలు చిక్కగా వస్తున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి అంటున్నారు కదా, దీంట్లో శతావరి అనే ఒక హెర్బల్ ప్రోడక్ట్ ఉంటుంది సార్.
అదే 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 ఓకే.
అది కలపడం వల్ల దీంట్లో అంత మిగిలిన వాటికి దీనికి తేడా అది.
అదే అదే
అదే అండి. అబ్జర్వ్ చేశారా ఓవరాల్గా దీంట్లో తేడా? ఇంతకుముందు బయట ఏమైనా వాడేవాళ్ళు బయట కంపెనీలవి?
బయట వాడినాక అంత అనిపించలేదు సార్ అవి. అవి ప్రోడక్ట్ ఇట్లా దాంట్లో mineral mixture అనేది అది ఒక మాదిరిగా కలర్ చేంజింగ్ అని అవడం, అవి స్మెల్ గిట్లా వేరే రావడం, టేస్ట్ అని లేదు, ఏమి కావు, ఇష్టంగా తినేట్టు కావు.
ఓకే, అంటే అవి తినేటివి కాదేమో.
ఇవి వేసిన తర్వాత ఇష్టంగా తింటున్నాయి.
ఓకే ఓకే రమేష్ గారు, ఓకే నీట్గా తింటున్నాయి.
మెయిన్గా మంచిగా నీట్గా తింటున్నాయి.
ఓకే, అంటే డైజెషన్ కూడా ఎలా?
కాకపోతే మేము ఇది మన కుట్టిలో వేయం, మేము దానాలు వేసేస్తాం.
దానాలోనే వేయచ్చు, దానాలోనే వేయచ్చు. ఓకే,
కొంతమంది ఏమో ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చూసిన వాళ్ళ కుట్టిలు వేస్తున్నారు.
కుట్టీలు వేస్తున్నారు. ఓకే, దానాలు వేస్తున్నారు.
మేమేం చేస్తున్నాం అంటే దానాలు వేసేస్తున్నాం.
ఓకే
దానా ఇట్లా జరిగిందంటే ఇష్టంగా ఇంకో కొద్దిగా వాటర్ ఎక్కువ తీసుకుంటాయి అట్లా ఆ విధంగా వాడుతున్నాం మేము.
ఓకే ఓకే ఓకే. అంటే డైజెషన్ పవర్ కూడా బాగుందా?
బాగానే ఉంది సార్, నీట్గా ఉంది.
నీట్గా అంటే చూ
ఇంత ముందుకు తినడము అప్పుడు కరెక్ట్ లేకపోతుండే, ఇప్పుడు కరెక్ట్గా డైజెషన్ ఇట్లా మంచిగా అవుతుంది, నీట్గా అవుతుంది.
ఓకే ఓకే. మీకు కట్టడం కూడా బాగుందా? అంటే హీట్కి రావడం వచ్చి ఒకే టైంకి వస్తుంది ఇది వాడడం వల్ల.
మంచిగానే ఉంది సార్. వచ్చేస్తుంది సార్ ఇప్పుడు. అదే అదే
దాంట్లో ఉండే బెనిఫిట్లో ఇది ఒకటి మంచి బెనిఫిట్ మీకు.
అదే అదే ఇంతకుముందు కంటే సార్ మనం ప్రజెంట్ ఇప్పుడు రీసెంట్గానే పెట్టినాం సార్.
ఓకే,
ఆల్రెడీ త్రీ మంత్స్ అంటే ఇది త్రీ అండ్ హాఫ్కే ఎయిట్ వచ్చేసింది సార్.
హీట్ వచ్చేసిందా?
ఇది వాడినాక
ఓకే, ఇది వాడిన తర్వాత. ఓకే ఓకే.
పెరిగినాయి సార్ పాలకి.
పాలు పెరిగాయండి
పెరిగినాయి పెరిగినాయి ఒక ఒక్కొక్క దానిపైన మినిమం అయితే హాఫ్ లీటర్ నుంచి లీటర్ మధ్యలో పెరిగినాయి సార్.
ఒకదానికి? ఓకే ఓకే
లాభమే సార్ ఇది, నష్టం అయితే ఇంకా లాభమే సార్ ఇది. ఇది వాడడం వల్ల లాభమే ఉంది కానీ నష్టం అయితే ఏం లేదు సార్.
ఓకే,
తీసుకోవడమే చెప్తా సార్ నేనైతే. నాకు ఎవరైనా వచ్చి అడిగితే మటుకు కంపల్సరీ తీసుకోవడం బెటర్ అని చెప్తా సార్.
తీసుకో. ఓకే ఓకే. మీ మాడుగుల్లో ఎవరికైనా రైతులు చెప్తున్నారా మీరు?
చెప్తున్నాం సార్ మేము. ఇది అంటే ప్రజెంట్గా ఇక్కడ ఎట్లుంటుంది అంటే ఎవరు వాళ్ళ టైమింగ్స్ డిఫరెంట్ ఉంటాయి.
టైమింగ్స్ డిఫరెంట్ ఉంటుంది.
మన టైమింగ్ డిఫరెంట్, వాళ్ళ టైం డిఫరెంట్, ఎవరు అసలు మీట్ కారు.
అవునవును అవునా,
ఇది కరెక్ట్గా మనకు అనిపించింది కాబట్టి మనం తీసుకున్నాం.
తీసుకున్నాం.
ఇంకా వాళ్ళకు కొంత ఈడ చాలా బిజీ ఎక్కువ ఉంటారు సార్ జనాలు, అడిగితేనే చెప్పడం ఈజీ అట్లా.
ఎవరైనా మిమ్మల్ని వచ్చి అడిగితే చెప్తామంటారు. ఓకే ఓకే.
అంటే చూశారు కదా, రమేష్ గారు వాడుతూ తన ఎక్స్పీరియన్స్ చెప్పారు. పర్ఫెక్ట్గా పాలు పెరిగాయి, డైజెషన్ బాగుంది, హీట్కి వస్తున్నాయి, పాలు కూడా టేస్ట్ బాగున్నాయి, పెరుగు కూడా బాగుంటుంది, ఆవులు కూడా హెల్త్ గులుతున్నాయి, టైంకు చూడుగుడు కడుతున్నాయి అని చెప్తున్నారు. ఇన్ని లాభాలు ఉన్నాయి దీంట్లో. శతావరి అనే హెర్బల్ ప్రోడక్ట్ ఉండడం వల్ల ఇంత ఎఫెక్ట్ ఉంటుంది. అందుకే మిగిలిన రైతులకు కూడా ఇది మీరు ఏమాత్రం ప్రమోషన్ అనుకోద్దండి. రైతులు ప్రోడక్ట్లో ఏ ప్రోడక్ట్ అయినా కొనాల్సిందే, అందులో మంచి ప్రోడక్ట్ కొనాలన్నదే మన ఆశయం అండి. అందుకే రమేష్ గారి ఎక్స్పీరియన్స్ మనం చెప్పించాము. Thank you అండి.
Thank you sir.